విత్తనాలు వేస్తున్న అంకుసాపూర్ పోడు రైతులను ఇబ్బందికి గురి చేస్తున్న అటవీ శాఖ అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం అంకుసాపూర్ గ్రామంలో పోడు భూములను సాగు చేసుకుంటున్న పోడు రైతులను అటవీ అధికారులు అడ్డుకున్నారు. అనంతరం పోడు రైతులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల నుండి పోడు భూములని సాగు చేసుకుంటున్నామని, మాకు ఈ పోడు భూములే జీవనాధారమని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వాలు తమకు పట్టా పాస్బుక్కులు ఇచ్చారని, బ్యాంకు రుణాలు సైతం పొందుతున్నామని అన్నారు. విత్తనాలు వేస్తున్న సమయంలో అటవీ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేయడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు.
మళ్ళీ ఎట్లా పడితే ఎవ్వరు మాట్లాడలే, ఎందుకు చేస్తారు రీజన్ అడిగినాం అంతే. ఎవ్వరు మిమ్మల్ని తిట్టలే, ఎవ్వరు మిమ్మల్ని ఏమనాలి.
చేస్తారంటే ఎట్లా చేయాలి మేడం? మాకు అర్థం కాదు. మన భూములు మనం చేయకపోతే మీరు చేస్తారా? మరి మిమ్మల్ని చేయనిస్తామా?
ఫోన్ కడతారా?
ఉంది ఉంది.
దున్నేసినావా? ఎందుకు దున్నినావు? ఎందుకు దున్నినావు? కలెక్టర్ దగ్గర పోయి ఉన్నది కదా పంచాయతీ, ఎందుకు దున్నిండ్రు?
ఈయన భారీ బోల్తా అది.
కలెక్టర్ పోయి అడుగుని మీరు కలెక్టర్ పోయి అక్కడ పోయింది కదా,
కలెక్టర్ పోయి అరే నోటి మాట కాదు, పేపర్ ఉన్నదా?
ఎంఆర్ఆర్పీ పోయింది. ఏయ్, పట్ట చూపెట్టు.
పట్ట కాదు, కలెక్టర్ చెప్పిండు అక్కడ పోయి పంచాయతీ ఉన్నది మీది మాది.
ఇగో పంచాయతీ ఉన్నది,
పంచాయతీ అక్కడ పోయి ఆగి ఉన్నది.
సంబంధం లేదు.
ఎందుకు మీరు ఎందుకు చేయాలా? మేము వచ్చినామా?
మా పట్ట- అరే మేము- అది మా భూమి మేము రాకుండా ఏం చేస్తాం?
మేము రాలే, మీరు ఎందుకు వస్తారు? అరే మ్యాప్ ప్రకారం మా భూమి ఉన్నది మరి.
మీరు ఏదో తీసుకురండి.
మీ రికార్డు ఏమున్నది? మా రికార్డు మా
అది ఏం లేదు, ఇక్కడ నడవదు మీది.
ఎందుకు నడవదు?
అరే మళ్ళీ అట్లా
నువ్వు వచ్చి లొల్లు ఎందుకు
బాయంత బోల్వా బాయంత బోల్
ఉంది కాదు. మా భూమి మేము ఎందుకు మీడియా అంత లొల్లి చేస్తావు?
జా అన్న జా.
ఏం చేయాలి?
బాయంత బోల్వా.
ఏం
మెల్లగా మాట్లాడవా?
तुमचे महिना रामताय म्हणा या ऐसाच करते तुमच्या महिना रामताय म्हणा बायंत बोलवा.
పది మందిలో వచ్చి లొల్లు పోయి ఉన్నది కదా.
బాగానే మాట్లాడుతుంది మేడం మీరు ఇవాళ.
మంతంతో అంగా
మేము పోలేదా? మీకు చెప్పకపోతే మేమేం చేయాలి మేడం? మేము ఇక్కడ ఉరుకులాట చేయాలా మేడం?
చెప్పిండా?
ఆ మాకు చేసుకోమని చెప్పిండు మేడం.
రవుతా సార్, రవుతా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం టూ.
Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.